శ్రీ ఓబులేసుకోన క్షేత్రము శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి బ్రహ్మోత్సవములు 18/5/2024 మొదలుకొని 22/5/2024 తేదీ పర్యంతము అంగరంగ వైభవంగా జరుగుతాయి. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు వైశాఖ శుద్ధ దశమి శనివారము 18/5/2024 తేదీ ప్రారంభమవుతాయి. ఉదయం 6 గంటల నుండి శ్రీ విశ్వక్సేనారాధన, వాసుదేవ భగవత్ పుణ్యాహవాచనము, క్షీరాభిషేకము, పంచగవ్య ప్రాశనము, రక్షాబంధనము, ఋత్విగ్వరణము, యాగశాల ప్రవేశము, మహాకుంభస్థాపన, మహానివేదన, శాత్తుమురై, నీరాజనము, మంత్రపుష్పము, తీర్థప్రసాద వినియోగము. సాయంత్రము 5 గంటలకు దీక్షాహోమము, వేదపారాయణము, మృత్సంగ్రహణము, అంకురార్పణ, వాస్తుహోమము, దీక్షాహోమము, ధ్వజారోహణము, శేషవాహన సేవ, నివేదన, శాత్తుమురై, మహామంగళహారతి, తీర్థప్రసాద వినియోగము. రెండవ రోజు వైశాఖ శుద్ధ ఏకాదశి 19/5/2024 తేదీ సాయంత్రం 7 గంటలకు స్వామివారి గరుడోత్సవం జరుగును. తదుపరి మూడవ రోజు వైశాఖ శుద్ధ ద్వాదశి 20/5/2024 తేదీ సోమవారము సాయంత్రం 7 గంటలకు స్వామివారి గజవాహన సేవ జరుగును. తదుపరి 21/5/2024 తేదీ మంగళవారము ఉదయము శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగును. సాయంకాలము గ్రామోత్సవము. తదుపరి 22/5/2024 తేదీ బుధవారము రోజు ఉదయము వసంతోత్సవము, చక్రస్నానము, అలంకార స్నపన తిరుమంజన అభిషేకము, మహాపూర్ణాహుతి, కలశ ఉద్వాసన, అవభృత స్నానము. తదుపరి పుష్పయాగ మహోత్సవం జరుగును, ద్వాదశారాధన. తదుపరి సాయంత్రము స్వామివారి ధ్వజావరోహణము, సాయంత్రం 7 గంటలకు ఏకాంతోత్సవము జరుగును. ఈ 5 రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కావున భగవద్భక్తులందరూ కూడా ఈ యొక్క లక్ష్మీ నారసింహస్వామి వారి బ్రహ్మోత్సవములలో పాల్గొని స్వామివారిని సేవించి స్వామివారి తీర్థప్రసాదములు మరియు అన్నప్రసాదము స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి కృపాకరుణ కటాక్ష వీక్షణములకు పాత్రులు కావలసిందిగా యావన్మంది భక్తాదులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీ లక్ష్మీనారసింహస్వామి వరద గోవిందా గోవిందా.